దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం ఆన్లైన్లో ఉంటున్న మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తుంటున్నాము. వాక్యాన్ని మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 50 వచనమును, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. హల్లెలూయా. నీ వాక్యము నన్ను బ్రతికించినది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగు చేయుచున్నది అని కీర్తనకారుడు రాయుచున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, మనకు నెమ్మది, మనల్ని బ్రతికించేది, మనకు శాంతినిచ్చేది, మనకు బలమునిచ్చేది, మనకు జీవమునిచ్చేది దేవుని వాక్యమైంటున్నది. కాబట్టే ఈ వాక్యము మనల్ని బ్రతికిస్తుందని మరి ఒక్కసారి దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. మన అనుదిన ఆహారము ద్వారా మనం బ్రతుకుతున్నామని మనం అనుకుంటున్నాం. అవును, శారీరకంగా మనం బ్రతుకుతూ ఉంటున్నాం, కానీ ఆత్మలో జీవము లేదు కదా. ఆత్మకు జీవము కావాలంటే, ఆత్మను బ్రతికించాలంటే అనుదినము నీ యొక్క జీవితంలో వాక్యమునకు నువ్వు చోటు ఇవ్వాల్సిందిగా ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును, కీర్తనాకారుడు కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 50 వచనంలో ఎంతో స్పష్టంగా వాక్యము యొక్క ఇంపార్టెన్స్ ఏమైతే ఉందో, అవసరత ఏమైతుందో, వాక్యము యొక్క ప్రాముఖ్యతను మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎన్నోసార్లు ఎన్నో శ్రమలలో మనం ఉన్నాం, ఎన్నో వేదనలో ఉన్నాం, దుఃఖములో ఉన్నాం, మరి దిగజారిన స్థితిలో, మరి ఎన్నో కష్టాలలో, శ్రమలలో, వ్యాధితో, అప్పులతో, ఇరుకులలో, ఇబ్బందులలో మనమందరము కూడా ఉన్నాము కదా. ఎవ్వరు కూడా ఏ సమస్య లేని వారైతే ఎవ్వరు లేరు. ఏదో ఒక సమస్యతో మనమందరము కూడా బాధపడుతూనే ఉంటున్నాము కదా. నా ప్రియమైన వాళ్ళరా, అట్టి వారితో దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, మాకు సమాధానము, మమ్మల్ని బ్రతికించేది వాక్యమే కదా అని మనము ధైర్యము తెచ్చుకోవాల్సిందిగా మరి ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. వాక్యమే మనల్ని బ్రతికించేది. అందుకే మత్తయి సువార్తలో మనము చూస్తే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఒకడు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. అవును, దేవుని వాక్యము మనల్ని జీవింపచేస్తుంది. దేవుని వాక్యము మనల్ని ఉత్తేజపరుస్తుంది. దేవుని వాక్యము మనల్ని ధైర్యపరుస్తుంది. దేవుని వాక్యము మనల్ని ఓదారుస్తుంది. కాబట్టి నీవు నిస్సహాయ స్థితిలో ఉంటున్నావా? దిగులు పడుతున్నావా? వేదనతో ఉన్నావా? దుఃఖముతో ఉన్నావా? మరి నిన్ను ఆదరించే వాళ్ళు ఎవ్వరు లేదా?
ఒంటరిగా ఉన్నావా? నీ రోగములో నీకు స్వస్థత లేదా? ఏ స్థితిలో నువ్వు ఉన్నావు? ఏ స్థితిలో నువ్వు ఉన్నా నీకు ఆదరణ కలిగించి నిన్ను బలపరిచేది దేవుని వాక్యమే. ఈ వాక్యము మనకు నిరీక్షణనిస్తుంది. ఈ వాక్యము మనకు మార్గదర్శిగా ఉంటుంది. ఈ వాక్యము మనల్ని సత్యములోనికి నడిపిస్తుంది. ఈ వాక్యము మనకు బలమునిస్తుంది. ఈ వాక్యము మనలను లేవనెత్తుతుంది కదా. అందుకే కీర్తనాకారుడు ఈ 119వ కీర్తనలో ఎన్నోసార్లు అంటాడు, నీ వాక్యమును బట్టియే నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉంది అంటున్నాడు. నీ వాక్యమును నేను ప్రేమిస్తున్నాను, దినమల్లా నేను ధ్యానిస్తున్నాను ప్రభువా, ఎందుకంటే ఈ వాక్యము నాకు జీవమునిస్తుందని నేను తెలుసుకున్నానయ్యా. నీ ధర్మశాస్త్రం అంటే నీ వాక్యాన్ని నేను త్రోసివేయను అని చెప్తూ ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్తోత్రం. మరి దావీదు భక్తుడు మరి ఈ వాక్యము ద్వారానే నేను బ్రతుకుతున్నాను, ఈ వాక్యము ద్వారానే నేను జీవిస్తున్నాను, ఈ వాక్యము ద్వారానే నాకు ఆదరణ కలుగుతుంది, ఈ వాక్యము ద్వారానే నేను ఎప్పుడు మరి శాశ్వతంగా నిత్యమైన ఆ యొక్క జీవము కలిగి నేను ఉంటానని దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనము దేవుని యొక్క వాక్యమును బట్టి మనం జీవిస్తామని గుర్తు చేసుకుందాం. దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట మనకు జీవమును కలిగిస్తుంది. ఆ జీవము కలిగిన వాక్యము ఈరోజు మన చేతుల్లో ఉందా లేదా ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈ జీవము కలిగిన వాక్యము ద్వారానే మనం బ్రతుకుతాం. కాబట్టి అనునిత్యము అనుక్షణము దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడే బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే బిడ్డలుగా ఉండాలి. దేవుని యొక్క వాక్యంలోని సత్యమును తెలుసుకోవాలి. అనుదినము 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 అనుక్షణము దేవుని యొక్క వాక్యమును మనము ఆ యొక్క వాక్యములోనే మనము బ్రతకాలి. కాబట్టి నీ యొక్క పరిస్థితులు ఏమైనా ఉన్నా, నీ యొక్క ఆలోచనలు ఏమైనా ఉన్నా, నీ యొక్క తలంపులు ఏమైనా ఉన్నా, నీ వేదన, నీ దుఃఖము, ఇవన్నిటిలో కూడా కేవలం వాక్యము మాత్రమే నిన్ను బ్రతికించగలుగుతుంది. ఎన్నోసార్లు ఎంతోమంది వ్యక్తి జీవితాలలో మరి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాలనుకున్నప్పుడు, ప్రాణాన్ని తీసేసుకోవాలనుకున్నప్పుడు, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము ద్వారా ఎంతోమంది బ్రతికినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతోమంది సాక్ష్యాలు చెప్తూ ఉంటున్నారు. ఆ వాక్యము ఏదో ఒక రీతిలో మన జీవితాలలో కార్యాన్ని చేస్తుంది. కాబట్టి మీరు అధైర్యపడక, బలహీనులు కాక, చింతించకుండా, దుఃఖపడకుండా, అయ్యో నా పరిస్థితి ఇంతేనా, ఇంకా నాకెవరు సహాయం చేయరా, నా జీవితం ఏమైపోతుంది అనుకుంటున్నారా? ఇదిగో వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యము ఎవరంటే యేసయ్యే కదా, నిన్ను బ్రతికించడానికి వచ్చాడు కదా. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చాడు కదా. ఆ వాక్యమైన యేసయ్య నిన్ను నన్ను బ్రతికించాడు కదా. పాపము నుండి బ్రతికించాడు, శాపము నుండి బ్రతికించాడు, దరిద్రము నుండి బ్రతికించి ఉన్నాడు కదా.
రోగముల నుంచి, వేదన నుంచి, దుఃఖము నుండి, ఏ రకంగా నువ్వు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నావో ఆ స్థితిలో నుంచి యేసయ్య నిన్ను విడిపించాడు కదా, నిన్ను బ్రతికించాడు కదా. మరి బ్రతికించిన ఆ దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి కదా. నువ్వు ఘనపరచకుండా, నువ్వు దేవుని ఆరాధించకుండా, నువ్వు దేవుని స్తుతించకుండా, దేవుని మహిమపరచకుండా, దేవుని గొప్పతనాన్ని నువ్వు చెప్పకుండా నీ సమయాన్ని వృధా చేస్తుంటున్నావేమో. ఈ వాక్యమే నిన్ను బ్రతికించిందని నువ్వు జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా మరి ఒక్కసారి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. జిగటగల ఊబిలో నుండి లేవనెత్తినది ఈ వాక్యమే కదా. కృంగి ఉన్న నీ జీవితంలో, ఓదార్పు లేని నీ జీవితంలో, సహాయము లేని నీ జీవితంలో, ఒంటరిగా ఏడుస్తున్న సమయంలో ఈ వాక్యము ద్వారా నువ్వు ఎన్నోసార్లు దేవుడు నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరిచాడు కదా. అవునా ప్రియమైన వాళ్ళారా, ఒకప్పుడు దేవుని యొక్క మరి నేను కూడా ఇదే ఆలోచనతో నేను కూడా నేను ఒంటరి దాన్ని కదా, నాకు ఎవ్వరు లేరు కదా, నా జీవితం ఇంతేనా, నా బ్రతికింతేనా, నన్ను ఎవ్వరు ప్రేమించరా, ఇదిగో నా పరిస్థితి ఇంతేనా అని నేను ఆలోచన చేసేటప్పుడు దేవుడు యెషయా గ్రంథము ద్వారా నాతో మాట్లాడాడు. యెషయా గ్రంథము 60 అధ్యాయంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమన్నాడంటే, లెమ్ము, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, నీకు వెలుగు వచ్చింది, నువ్వు జీవములో ఉన్నావు, దేవుని మహిమ నీ మీద ఉదయించింది, లెమ్ము అని దేవుడు నన్ను ధైర్యపరిచాడు. ఆ వాక్యము ద్వారా దేవుడు నన్ను ఆదరించాడు, లేపాడు. ఆ వాక్యములో దేవుడు మాట్లాడినట్టుగా ఇదిగో ఎంతోమంది మరి నన్ను ద్వేషించేవారు, ఎంతోమంది నన్ను హేళన చేసేవారు, ఎంతోమంది నన్ను అవమానపరిచేవారు. దేవుడు వాక్యంతో మాట్లాడుతున్నాడు, వారందరినీ చెంతకొస్తారు, లెమ్ము, జనములు నీ యొద్దకు వస్తారు, లే, నువ్వు దుఃఖపడద్దు, ఇదిగో నేను నీ యొక్క కుటుంబాన్ని, నీ యొక్క సంతానాన్ని నేను బహుగా ఆశీర్వదిస్తాను, నీ ద్వారా అనేకులు దేవుని సన్నిధికి వస్తారని దేవుడు వాక్యము ద్వారా మాట్లాడాడు. ఆ వాక్యం నాకు జీవమునిచ్చింది, నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఆ వాక్యాన్ని నేను నమ్మి ముందుకు వెళ్ళేటప్పుడు ఎవరైతే నన్ను ద్వేషించారో, ఎవరైతే నన్ను అసహించుకున్నారో, ఎవరైతే నన్ను వద్దనుకున్నారో, ఎవరైతే నన్ను చిన్న చూపు చూసారో, ఆ వాక్యము నాకు ధైర్యం ఇచ్చింది కదా. వారందరూ తిరిగి దేవుని వాక్యం చెప్పినట్టుగానే నా దగ్గరకు రావడం జరిగింది. హల్లెలూయా. నన్ను బ్రతికింపచేసింది వాక్యం. ఇంతే నా జీవితం అనుకున్నాను, కానీ ఆ వాక్యము నన్ను ఓదార్చింది, నన్ను కృంగిపోకుండా నన్ను లేవనెత్తింది, నాకు సహాయం చేసింది. అదే వాక్యం, అదే వాక్యమైన దేవుడు, నాతో మాట్లాడిన దేవుడు నీతో కూడా ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఆ వాక్యమైన యేసయ్య నిన్ను బ్రతికించాడని నువ్వు నమ్ముతున్నావా?
నమ్మినట్టయితే దేవుని కార్యాన్ని నువ్వు చూడగలుగుతావు కదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల వైపు చూడొద్దండి, వాక్యమును ఆధారము చేసుకోండి. ఈ వాక్యము ద్వారా మనం బ్రతుకుతాం. ఈ వాక్యము ద్వారానే మనం జీవిస్తాం. ఈ వాక్యము ద్వారానే మన బ్రతుకులు మారుతాయి. ఈ వాక్యము ద్వారానే మనం ఆదరణ పొందుకుంటాం. కాబట్టి సమయం అనక అసమయం అనక వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని చదవండి. వాక్యమును జీవమునిస్తుంది కదా, చదవండి. నీ ఆత్మకు జీవమునిస్తుంది. యేసుప్రభు అన్నాడు, నేను జీవముని ఇవ్వడానికి వచ్చాను, అది సమృద్ధి అయిన జీవముని ఇవ్వడానికి వచ్చాను. సమృద్ధిగా జీవమును నీకు కలుగజేయడానికి నీ ఆత్మకు దేవుడు వచ్చి ఉంటున్నాడు. సమృద్ధి జీవాన్ని పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు సిద్ధంగా ఉంటున్నావా ఈ ఉదయకాలము ఆ జీవమును పొందుకోవడానికి? హల్లెలూయా. ఆ జీవాన్ని పొందుకొని ఆ జీవంలో నువ్వు ఆనందించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, జీవము కలిగిన వారిగా జీవమును పొందుకుని వాక్యమును మనం స్థిరపరచుకొని మన హృదయం అనే పలక మీద వాక్యాన్ని స్థిరపరచుకుందాం, రాసుకుందాం. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను, ఆయన వాగ్దానములను మన హృదయములో మనము నింపుకొని ఆ వాక్యము ద్వారా మనం బ్రతుకుదాం. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.